సో గురుగారు, చాలా మందికి ఒక సందేహం ఉంది, ఎంత సంపాదించినా కూడా అలా అది కరిగిపోతా ఉంది. సో అసలు ధన ప్రభావం ఎలా పెంచుకోవాలి అనేది చెప్తారా?
ఖండిప చెప్తానమ్మా, తప్పకుండా చెప్తాను. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసే వీక్షబంధులకి నమస్కారం. ధన ప్రభావము నిరంతరంగా ఉండాలంటే రాబోయే వంటి ధనత్రయోదశి రోజున వచ్చే నెలలో వస్తుంది.
ఆ డేట్ కూడా చెప్పేచ్చు కదా గురుగారు.
డేట్ చెప్తాను తర్వాత. ధనత్రయోదశి రోజున ధన ప్రభావం రావాలంటే చాలా అద్భుతమైనటువంటి రెమెడీ ఉంది. నిరంతరంగా అక్షయ పాత్రగా మనకు మారుతుంది. ఎప్పుడైతే ధనత్రయోదశి వస్తుందో ఆ రోజే అక్షయ తిథి కూడా అంటారు. ఆ రోజునే చార్ధామ్ యాత్ర కూడా ఓపెన్ అవుతుంది. కేదార్నాథ్, బద్రీనాథ్, అమర్నాథ్, పశుపతినాథ్ ఇవన్నీ కూడాను ఓపెన్ అవుతాయి. గంగోత్రి, యమునోత్రి ఆలయాలన్నీ కూడాను ఓపెన్ అవుతాయి. ఆ రోజు అక్షయ తిథి రోజు ఓపెన్ అయ్యి మనకి అమావాస్య దీపావళి రోజున క్లోజింగ్ అవుతాయి. ఆరు నెలల పాటు కూడా ఆ ఒక తిరుల ఉత్సవాలన్నీ కూడా జరుగుతుంటాయి. ధనత్రయోదశి అక్షయ తిథి రోజున చాలా అద్భుతమైనటువంటి ప్రభావం. మీ ఇంట్లో బియ్యపుతోని చేసేవంటి షేరు అంటారు, అంటే దాన్ని బియ్యపు డబ్బా అంటారు కదా, పావు సేరు సేరు అని అంటారు. ఆ డబ్బని మీరు ఎక్కువ శాతం ఏం చేస్తారు, దాన్ని చాలా పవిత్రంగా పూజిస్తారు కొంతమంది.
అవును.
మన ద దక్షిణ భారతంలో తమిళనాడులో దాన్ని ఆలాకు అంటారు. అంటే ఒక పావు కిలో కానీ అర్ధ కిలో కానీ సేరు ఉంటుంది, లేదంటే పెద్ద సేరు అని ఉంటాయి. మీ తెలంగాణలో అంతా షేర్ అంటారు. అంటే ఆ వడ్లును పోయటం కానీ, లేదంటే ధాన్యం పోయటం కానీ, పప్పు పోయటం కానీ, ఆ ఒక్క షేర్ని ఏం చేయాలంటే ఆ రోజున దానికి చుట్టూ పసుపు రాసి ఒక కలశంలాగా తయారు చేయాలి.
ఓకే.
ఆ కలశంలాగా తయారు చేసిన తర్వాత ఆ ఒక షేర్కి మొత్తం కూడాను పసుపు కుంకుమ అలంకరణ చేసి ఐదు సే శ్వేత గవ్వలు, చెప్పిందంతా రాసుకోండి. ఐదు శ్వేత గవ్వలు, ఐదు coins, one one rupee coins అవిను. ఇంకోటి ఏంటంటే తెల్ల ఆవాలు మూడోది. నాలుగోది వచ్చేసి మీకు తెల్ల మిరియాలని దొరుకుతుంది. ఓకే. ఐదవది వచ్చేసి మీకు శ్వేత జీడి గింజలన్నీ దొరుకుతాయి. అవన్నీ కూడా ఏం చేస్తారంటే ఆ ఒక ద బాక్స్లో వేసి మొత్తము పసుపు కుంకుమతో మీరు చేయాలి. ఆ ధనత్రయోదశి మళ్ళా అక్షయ తిథి రోజున ఈ రెండు రోజు ధనత్రయోదశి చేసుకోవచ్చు, అక్షయ తిథి రోజు కూడా చేసుకోవచ్చు. ఈ చేయటం వల్ల ఎప్పుడు కూడాను ఆ లక్ష్మీదేవి దగ్గర ఆ లక్ష్మీ అష్టకం కానీ, లక్ష్మీ అష్టోత్తరం కానీ, ఆ దేవి యొక్క మంత్రంతో మనం పూజించడం వల్ల మీకు నిరంతరంగా డబ్బులు స్థిరంగా నిలబడతాయి.
ఎందుకు స్థిరిగా నిలబడతాయి అంటే ఎప్పుడైతే కూడాను మీ బియ్యం కానీ పప్పు కానీ మీరు డబ్బా నుంచి పోస్తుంటే అది అక్షయపాత్రగా మారుతూ ఉంటుంది, ఆగిపోద్ది కదా. ఎందుకంటే మనం కొంచెం క్వాంటిటీ తెలిస్తే మనం ఇమీడియట్లీ తెచ్చి మళ్ళీ అందులో పోసుకుంటాం. అది రేపు బియ్యాన్ని కావాలి కదా అని బియ్యం తెచ్చుకుంటాం మనం కదమ్మా. దానికి దాన్ని అక్షయపాత్రగా అంటారు, దాన్ని షేరు పౌసేరు అంటారు. దాన్ని ఆ రకమైన వంటి ద్రవ్యాలతో పూజించి తమలపాకు పెట్టి కింద ఆ ఒక డబ్బాను పెట్టి ఈ ద్రవ్యాలన్నీ పెట్టుకుంటే అపురూపమైన వంటి సంపద రావటం. ఈ ఒక అక్షయ తృతీయ రోజు ఈ యొక్క పని చేసి వచ్చే అక్షయ తృతీయ రోజు మీ ఇంటంతా కూడా మారిపోతుంది, వాళ్ళ ఇల్లంతా బంగారం, అంత ధనవంతులు అవుతుంది.
ఓ
ఎలా వస్తుందో తెలియదు. దానికి ఒక మంత్రం ఉంది. ఆ మంత్రం చెప్తూ మీరు ఆ ఒక పూజ చేయాలి. ఆ ఒక షేర్ ఏదైతే ఉందో దానికి మీరు బొట్టు పెట్టి ఆ ఒక పువ్వు పుష్పము పెట్టి అర్చన చేయాలి. ఆ మంత్రం కావాలంటే కింద స్కూల్ అయిన నంబర్కి వాళ్ళు కాంటాక్ట్ చేస్తే మనం ఆ మంత్రం ఇస్తాము. ఆ మంత్రాన్ని ఆ ఒక రోజున స్త్రీ కానీ పురుషు కానీ ఎవరైనా కూడా కూర్చొని పద్మాసనం వేసుకొని మంచి ఉపవాసం పాటించి మీరు ఈ జపం చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు రావటం అనేది జరుగుతాయి.
తప్పకుండా గురుగారు, ధన ప్రవాహం ఎలా పెంచుకోవాలి అనేది చాలా చక్కగా వివరించారు. నమస్తే.
నమస్తే.